అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 66 అత్ తహ్రీమ్ 1 to 12 ఆయతులు. అత్ తహ్రీమ్ అనగా నిషిద్ధం. పరిచయం. ఈ సూరా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబ జీవనం గురించి, ఆయన భార్యల వివాదాల గురించి తెలియజేసింది. ఈ సమస్యలకు సూచించబడిన పరిష్కారాన్ని విశ్వాసులు ఒక పాఠంగా, సంతోషకరమైన కుటుంబ జీవనానికి ఆదర్శంగా స్వీకరించాలని చెప్పడం జరిగింది. ఈ సూరా మొదటి ఆయత్లో వచ్చిన పదాన్నే దీనికి పేరుగా పెట్టడం జరిగింది. ఈ సూరాలో రెండు ముఖ్యమైన విషయాలను ప్రస్తావించడం జరిగింది. మొదటి విషయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన భార్యలను దూరంగా ఉంచారు. అందుకు కారణం వారిలో కొందరు ఈర్ష్యాసూయలకు గురికావడం వల్ల ఆయన అలా చేయవలసి వచ్చింది. రెండవ విషయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన భార్యలలో ఒకరికి ఒక రహస్యాన్ని తెలియజేశారు. ఆమె ఆ విషయాన్ని మరో భార్యకు చెప్పారు. ఈ విషయం తెలిసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా నిరాశకు గురయ్యారు. ఈ ప్రవర్తనను విశ్వాసఘాతుకంగా భావించారు. ఆయన ఎంతగా వేదనకు గురయ్యారంటే వారికి విడాకులు ఇస్తానని హెచ్చరించారు కూడా. ఈ సూరాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్యలను ఉద్దేశించి వారి వివాదాల విషయమై కఠినంగా హెచ్చరికలు చేయబడ్డాయి. ఈ సూరాలో భార్యలకు సంబంధించి రెండు విభిన్నమైన ఉదాహరణలను ఇవ్వడం జరిగింది. లూత్ అలైహిస్సలాం, నూహ్ అలైహిస్సలాం వంటి విశ్వాసులను పెళ్లాడిన అవిశ్వాస భార్యలకు సంబంధించినది మొదటి ఉదాహరణ. రెండవ ఉదాహరణలో అవిశ్వాసిని పెళ్లాడిన విశ్వాసి అయిన భార్య గురించి చెప్పడం జరిగింది. ఇందులో ఫిరౌన్ భార్య గురించి తెలియజేయడం జరిగింది. అలాగే అవివాహిత కన్య అయిన మరియం గురించి కూడా ప్రస్తావించబడింది. ఈ ఉదాహరణల ద్వారా తెలుసుకోవలసిన పాఠాలు ఏమంటే, తీర్పు దినాన కుటుంబ సంబంధాలు ఏ విధంగానూ ఉపయోగపడవు. ఆ రోజున ఉపయోగపడేది మంచి పనులే. భార్య అయినా భర్త అయినా ఎవరు చేసుకున్న మంచి పనులు వారికే ఉపయోగపడతాయి. బాధాకరమైన శిక్ష నుంచి మనిషిని కాపాడేది సదాచరణ మాత్రమే. ఆయతు నెంబర్ 1. ఓ ప్రవక్త, అల్లాహ్ నీకోసం ధర్మసమ్మతం చేసిన దానిని నువ్వెందుకు నీ కొరకు నిషేధించుకుంటున్నావు? ఏమిటి, నువ్వు నీ భార్యల ప్రసన్నతను పొందగోరుతున్నావా? అల్లాహ్ క్షమాశీలుడు, దయామయుడు. ఇంతకీ అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన కొరకు నిషేధించుకున్న ఆ వస్తువు ఏది? దేవుడు ఈ విషయమై ఎందుకింతగా అప్రసన్నుడయ్యాడు అని ప్రశ్నించుకుంటే ఈ సందర్భంగా ఒక సుప్రసిద్ధ సంఘటన ముందుకు వస్తుంది.
సహీ బుఖారీ తదితర హదీసు గ్రంథాలలో వచ్చిన దాని ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు తన ధర్మపత్ని అయిన హజ్రత్ జైనబ్ బింత్ జహష్ రజియల్లాహు అన్హా వద్దకు వెళ్ళి కాసేపు ఆగేవారు. ఆమె గారిచ్చిన తేనెను ఆయన సేవించేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా మామూలు కన్నా కొంత ఎక్కువ సమయం అక్కడ గడపటాన్ని హజ్రత్ హఫ్సా, హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హాలు గమనించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అక్కడ ఆగకుండా చేయటానికి వారిద్దరూ ఒక పథకం తయారు చేశారు. ఈ పథకం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తామిద్దరిలో ఎవరింటికి వచ్చినా సరే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమరి నోటి నుంచి మగాఫీర్, అదొక రకమైన పువ్వు, దాని వాసన కాస్త వెగటుగా ఉంటుంది, వాసన వస్తుందేమిటి అని అడగాలి. వారు అనుకున్నంత పని చేశారు కూడా. వారి ప్రశ్నకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిస్తూ, ఏమిటి నా నోటి నుంచి దుర్వాసన వస్తుందా? నేను జైనబ్ ఇంట కేవలం తేనె మాత్రమే సేవించానే. సరే, ఇక నుంచి ఎన్నడూ తేనె త్రాగనని నేను ఒట్టేసుకుంటున్నాను. కానీ ఈ సంగతి మీరెవరికీ చెప్పొద్దు అన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన స్వాధీనంలో ఉన్న ఒక బానిసరాలిని తన కొరకు నిషేధించుకున్నారని ఉంది. కాగా మరికొంతమంది విద్వాంసులు దీనిని బలహీన ఉల్లేఖనంగా అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన గురించి ఇతర గ్రంథాలలో వచ్చిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆమె పేరు మారియా కిప్తియా రజియల్లాహు అన్హా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇబ్రహీం అనే అబ్బాయి కలిగింది ఈమె ద్వారానే. ఒకసారి ఈమె హజ్రత్ హఫ్సా రజియల్లాహు అన్హా ఇంటికి వచ్చారు. ఆ సమయంలో హఫ్సా ఇంట్లో లేరు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రమే ఉన్నారు. వారిద్దరూ తన కుటీరంలో ఏకాంతంలో ఉండగా హజ్రత్ హఫ్సా రజియల్లాహు అన్హా ఏతెంచారు. తాను ఇంట్లో లేనప్పుడు మారియా కిప్తియా తన ఇంట్లోకి రావటం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఏకాంతంలో గడపడం హఫ్సాకు ఎంతమాత్రం నచ్చలేదు. ఆమెలోని అసహనాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సైతం పసిగట్టారు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హఫ్సాను ప్రసన్నురాలిని చేయటానికి మారియాను తన కొరకు నిషేధించుకున్నట్లు ఒట్టేసి చెప్పారు. ఈ సంగతి ఎవరి ముందు ప్రస్తావించరాదని హఫ్సా రజియల్లాహు అన్హకు తాకీదు చేశారు. దీనిపై ఇమాం ఇబ్న్ హజర్ ఇలా వ్యాఖ్యానించారు. ఈ సంఘటన పలు విధాలుగా సంకలనం అయ్యింది. ఒకటి మరో దానికి ఆధారంగా ఉంది. బహుశా ఈ రెండు సంఘటనలు జరిగి ఉండవచ్చు. ఈ రెండు నిషిద్ధ అంశాల నేపథ్యంలో ఈ ఆయతు అవతరించి ఉండవచ్చు.
దీని ద్వారా అవగతమయ్యేదేమిటంటే దేవుడు ధర్మసమ్మతం హలాల్ చేసిన ఏ వస్తువునైనా నిషిద్ధం హరాం చేసుకునే అధికారం ఎవరికీ లేదు. చివరికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కూడా ఈ నిర్ణయాధికారం లేదు. ఆయతు నెంబర్ 2. అనుచితమైన మీ ప్రతిజ్ఞలను మీరు ఉపసంహరించుకోవటాన్ని అల్లాహ్ విధిగా ఖరారు చేశాడు సుమా. అల్లాహ్యే మీ సంరక్షకుడు, ఆయనే సర్వజ్ఞాని, వివేక సంపన్నుడు. అంటే ఏదైతే చెయ్యకూడదని శపథం చేసుకున్నారో దానికి పరిహారం చెల్లించి రుజువర్తనులు అయ్యేందుకు అనుమతి ఇచ్చాడు. ప్రమాణానికి, ప్రతిజ్ఞకు సంబంధించిన ఈ పరిహారం గురించి అల్ మాయిదా సూరా 89వ వచనంలో వివరించబడింది. అందువల్ల దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా పరిహారం ఇచ్చాడు. ఈ విషయంలో పండితుల మధ్య అభిప్రాయ భేదం ఉంది. ఒక వ్యక్తి ఏదైనా ఒక వస్తువును తన కొరకు నిషేధించుకుంటే అతనేం చేయాలి? అత్యధిక మంది విద్వాంసుల ప్రకారం ఒక్క భార్య తప్ప మరే వస్తువు అతని కొరకు నిషిద్ధం హరాం కాజాలదు. అతను పరిహారం చెల్లించవలసిన అవసరం కూడా లేదు. కానీ అతను భార్యను తన కొరకు నిషిద్ధంగా ప్రకటిస్తే మాత్రం ఇది అతనికి వర్తిస్తుంది. అలా ప్రకటించటం వెనుక అతని ఉద్దేశం విడాకులివ్వటమే అయి ఉంటే విడాకులు ఇచ్చేసినట్లే. ఒకవేళ విడాకులివ్వాలన్నది అతని అభిమతం కాకుంటే మాత్రం అది ప్రమాణం, ప్రతిజ్ఞగా పరిగణించబడుతుంది. అట్టి పరిస్థితుల్లో అతను పరిహారం కఫ్ఫారా చెల్లించవలసి ఉంటుంది. ఆయతు నెంబర్ 3. ప్రవక్త తన భార్యలలో ఒకామెతో ఒక రహస్య విషయం చెప్పినప్పుడు ఆమె ఆ విషయాన్ని మరొకామెకు తెలియపరిచింది. ఈ సంగతిని అల్లాహ్ తన ప్రవక్తకు తెలియపరచగా ప్రవక్త ఈ విషయాన్ని కొంత చెప్పి మరికొంత దాటవేశాడు. ప్రవక్త ఈ సమాచారాన్ని తన భార్యకు తెలిపినప్పుడు ఇంతకీ ఈ విషయం మీకెవరు తెలిపారు అని ఆమె అడిగింది. అన్నీ తెలిసిన సర్వం ఎరిగిన అల్లాహ్ నాకీ సంగతిని తెలియజేశాడు అని ప్రవక్త చెప్పాడు. ఆ రహస్య విషయం తేనె విషయమో లేక మారియా రజియల్లాహు అన్హాను నిషేధించుకోవటమే అయి ఉంటుంది. ఈ విషయాన్ని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ హఫ్సా రజియల్లాహు అన్హాతో చెప్పారు. హజరత్ హఫ్సా రజియల్లాహు అన్హా ఈ విషయాన్ని హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హాకు చేరవేశారు. తాను చెప్పిన రహస్యాన్ని రట్టు చేసిన సంగతిని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు హఫ్సాకు తెలియజేశారు. అయితే తన ఉన్నత స్థానం, గౌరవ మర్యాదల దృష్ట్యా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దీనిపై ఎలాంటి రాద్ధాంతం చేయకుండా ఎంతో హుందాగా వ్యవహరించారు. విషయాన్ని చూచాయగా మాత్రమే ప్రస్తావించారు. నేను చెప్పిన రహస్యాన్ని నువ్వు బహిర్గతం చేశావు కదా అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలదీసినప్పుడు హజరత్ హఫ్సా రజియల్లాహు అన్హా ఆశ్చర్యచకితులయ్యారు. ఎందుకంటే ఈ రహస్యాన్ని ఆమె ఆయిషా రజియల్లాహు అన్హాకు తప్ప ఇంకెవరికీ చెప్పలేదు. మొదట్నుంచి ఈ తంత్రంలో వారిద్దరే భాగస్థులు కాబట్టి హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు కూడా ఈ సంగతిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పే ప్రసక్తే ఉండదు. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే ఖురాన్ మాత్రమే కాక కొన్ని ఇతర విషయాలు కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వహీ ద్వారా తెలియజేయబడేవి. ఆయతు నంబర్ 4. ఓ ప్రవక్త సతీమణులారా, మీరిద్దరూ అల్లాహ్ సమక్షంలో పశ్చాత్తాపం చెందితే అది మీకే శ్రేయస్కరం. నిశ్చయంగా మీ హృదయాలు వంగిపోయాయి. మీరు గనక ప్రవక్తకు వ్యతిరేకంగా వండొకరికి సహాయపడితే ప్రవక్తకు సంరక్షకుడుగా అల్లాహ్ ఉన్నాడు. జిబ్రాయిలు, సజ్జనులైన విశ్వాసులు అతనికి ఆదరువుగా ఉన్నారు. అదీగాక దైవదూతలు కూడా అతనికి సహాయకులుగా ఉన్నారు. అంటే మీరు గనక దైవ సమక్షంలో పశ్చాత్తాపపడితే మీ పశ్చాత్తాపం స్వీకరించబడుతుంది. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇష్టం లేని ఒకానొక విషయంలో మీరిద్దరూ కుమ్మక్కై అయ్యారంటే మీ హృదయాలు సత్యం నుండి కొద్దిగా ప్రక్కకు తొలగాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా మీరు జట్టు కట్టినంత మాత్రాన మీరు ప్రవక్తకు ఎలాంటి నష్టం కలిగించలేరు. ఎందుకంటే ప్రవక్తకు దేవుని అండదండలున్నాయి. దైవదూతల, విశ్వాసుల తోడ్పాటు కూడా అతనికి ఉన్నది. ఆయతు నంబర్ 5. ఒకవేళ అతను ప్రవక్త మీకు విడాకులిస్తే అతి త్వరలోనే అతని ప్రభువు అతనికి మీకు బదులుగా మీకన్నా ఉత్తమురాలైన భార్యలను ప్రసాదిస్తాడు. వారు ముస్లిములు, విశ్వాసం కలిగి ఉన్నవారు, విధేయత చూపేవారు, పశ్చాత్తాపం చెందేవారు, ఆరాధనలు చేసేవారు, ఉపవాసాలు పాటించేవారై ఉంటారు. వారు వితంతువులు అయి ఉంటారు, కన్యలు అయి ఉంటారు. ప్రవక్త సతీమణులకు ఈ ఆయతు హెచ్చరిక వంటిది. జాగ్రత్త! మీరేమనుకుంటున్నారు? దేవుడు గనక తలిస్తే ప్రవక్తకు మీకన్నా ఉత్తమురాలైన భార్యలను మీకు బదులుగా ప్రసాదిస్తాడు. సయ్యిబాత్ అంటే తిరిగి వచ్చేవారు అని అసలు అర్థం. వితంతువు అయిన స్త్రీని సయ్యిబ్ అనే ఎందుకంటారంటే ఆమె తన భర్త నుండి తిరిగి వస్తుంది, భర్తను కోల్పోయి వస్తుంది. కన్య బిక్రున్ అంటే ఇంకా భర్త పొందు ఎరగనిది, సృష్టించబడిన స్థితిలోనే ఉన్నదని అర్థం. ఆయతు నంబర్ 6. ఓ విశ్వాసులారా, మీరు మిమ్మల్ని మీ కుటుంబీకుల్ని అగ్ని బారి నుండి కాపాడుకోండి. ఆ అగ్ని ఎటువంటిదంటే మనుషులు, రాళ్ళు దాని ఇంధనం కానున్నారు. దానిపై కర్కశులు, బలిష్ఠులు అయిన దూతలు నియమితులై ఉన్నారు. అల్లాహ్ ఆజ్ఞలను పాలించటంలో వారు ఏమాత్రం అలక్ష్యం చేయరు. పైగా వారికి జారీ చేయబడిన ఆజ్ఞలను వారు ఖచ్చితంగా పాలిస్తారు. ఈ ఆయతులో విశ్వాసులైన ముస్లింలకు అత్యంత ముఖ్యమైన వారి బాధ్యతను గుర్తు చేయడం జరిగింది. అదేమంటే వారు తమతో పాటు తమ కుటుంబ సభ్యులను కూడా సంస్కరించాలి. వారికి ధార్మికంగా మంచి శిక్షణ ఇవ్వాలి. అప్పుడే వారు నరకాగ్ని బారి నుండి రక్షించుకోగలుగుతారు. అందుకే పిల్లలు 7 ఏండ్ల వయస్సుకు చేరుకోగానే వారికి నమాజు గురించి ప్రోత్సహించాలని, 10 ఏండ్ల తర్వాత వారు నమాజుల పట్ల అశ్రద్ధ వహిస్తే వారిని దండించాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అలాగే వారి చేత ఉపవాసాలు పాటింపజేయాలి. ఇతర షరీయతు ఆదేశాలను కూడా వారు అవలంబించేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే వారు పెద్దవారయ్యాక సత్యధర్మమైన ఇస్లాంకు కట్టుబడి జీవితం గడుపుతారు. ఆయత్ నంబర్ 7. ఓ అవిశ్వాసులారా, ఈరోజు మీరు సాకులు చెప్పకండి. మీరు చేసుకున్న కర్మల ఫలితం మాత్రమే మీకివ్వబడుతుంది. ఆయత్ నంబర్ 8. ఓ విశ్వాసులారా, అల్లాహ్ వైపు పశ్చాత్తాపంతో మరలండి. నిష్కల్మషమైన పశ్చాత్తాప భావంతో మీ ప్రభువు మీ పాపాలను మీ నుండి దూరం చేయవచ్చు. క్రింద సెలయేళ్లు ప్రవహించే స్వర్గవనాలలో మీకు ప్రవేశం కల్పించవచ్చు. ఆ రోజు అల్లాహ్ ప్రవక్తను, అతని వెంటనున్న విశ్వాసులను అవమానపరచడు. వారి కాంతి వారి ముందు, వారి కుడివైపు పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు వారిలా వేడుకుంటూ ఉంటారు: మా ప్రభూ, మా కాంతిని మా కొరకు పరిపూర్ణం గావించు, మమ్మల్ని క్షమించు. నిశ్చయంగా నీవు అన్నింటిపై అధికారం కలవాడవు. నిష్కల్మషమైన లేక నిజమైన పశ్చాత్తాపం అంటే ఇది. 1. మనిషి తాను చేసిన ఏ పాపం పట్ల పశ్చాత్తాపం చెందుతున్నాడో దాన్ని త్యజించాలి. 2. ఆ తప్పుపై దైవ సమక్షంలో సిగ్గుతో కుమిలిపోవాలి. 3. ఇక మీదట ఎన్నడూ దానిని తిరిగి చేయనని సంకల్పించుకోవాలి. 4. తాను చేసిన తప్పు మానవ హక్కులకు సంబంధించినదైతే, ఉదాహరణకు ఎవరి హక్కునైనా తాను కబళించి ఉంటే దాన్ని తిరిగి ఇచ్చివేయాలి. తాను దౌర్జన్యం చేసిన వారికి క్షమాపణ చెప్పాలి. కేవలం ముఖం మీద లెంపలేసుకున్నంత మాత్రాన ఒరిగేదేమీ ఉండదు. కపటుల కాంతి ఆర్పివేయబడినప్పుడు విశ్వాసులు ఈ విధంగా ప్రార్థిస్తారు. అల్ హదీద్ సూరాలో దీని వివరాలు వచ్చాయి. స్వర్గంలో ప్రవేశించే వరకు ఈ కాంతిని మిగిల్చి ఉంచమని, పూర్తి కాంతిని ప్రసాదించమని వారు విన్నవించుకుంటారు. ఆయత్ నంబర్ 9. ఓ ప్రవక్త, అవిశ్వాసులతో, కపటులతో పోరాడు. వారి పట్ల కఠినంగా వ్యవహరించు. వారి నివాసం నరకం. అది చాలా చెడ్డ గమ్యం. అవిశ్వాసులతో ధర్మయుద్ధం చేయటంతో పాటు కపటులకు కూడా గుణపాఠం నేర్పాలి. ముఖ్యంగా వారు షరీయతు పరిమితులను ఉల్లంఘించినట్లు రుజువైనప్పుడు కపటులను కఠినంగా శిక్షించాలి. అంటే ధర్మ పరిచయం విషయంలో వారి ఎడల చాలా ఖచ్చితంగా ఉండు. షరీయతు ఆదేశాలలో కూడా వారి పట్ల నిర్ద్వంద్వంగా వ్యవహరించు. ఎందుకంటే వారు మృదువుగా వ్యవహరిస్తే వినే రకం కాదు. దండోపాయమే వారికి తగిన మందు. దైవ సందేశ ప్రచార కార్యంలో మృదుత్వం అవసరమే, కానీ ఒక్కోసారి సూటిగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. ప్రతిచోటా మెతక వైఖరి మంచిది కాదు. అలాగే ప్రతిచోటా కఠిన వైఖరి కూడా మంచిది కాదు. పరిస్థితుల స్వరూపాన్ని బట్టి, వ్యక్తుల, సముదాయాల మనస్తత్వాలను బట్టి తగు విధానాన్ని అవలంబించవలసి ఉంటుంది. అంటే అవిశ్వాసుల, కపటుల నివాస స్థలం నరకం అవుతుంది.
ఆయతు నెంబర్ 10. అల్లాహ్ అవిశ్వాసుల హితబోధ కోసం నూహు, లూతు భార్యల ఉదాహరణలను ఇస్తున్నాడు. వారిద్దరూ మా దాసుల్లోని ఇద్దరు సజ్జనుల ఆధ్వర్యంలో ఉండేవారు. అయితే వారిద్దరూ తమ భర్తల పట్ల ద్రోహానికి ఒడిగట్టారు. అందువల్ల వారిద్దరూ సజ్జన దాసులు దైవశిక్ష విషయంలో వారిని, తమ భార్యలను ఏ విధంగానూ ఆదుకోలేకపోయారు. పొండి, నరకానికి పోయే వారితో పాటు మీరు పోయి పడండి అని ఆ స్త్రీ లిరువురితో అనబడింది. అరుదైన, విచిత్రమైన ఒక సంఘటనను బోధించి దాని ద్వారా అటువంటి మరో పరిస్థితిని, సంఘటనను వివరించటాన్ని మసలున్ ఉపమానం లేక ఉదాహరణ అంటారు. ఈ ఆయతులో కూడా అవిశ్వాసుల కరడుగట్టిన వ్యతిరేకతను ఎత్తిచూపుతూ వారి బోధనార్థం గతంలోని ఉదాహరణ ఇవ్వబడింది. ఇది దైవ ప్రవక్తలైన నూహు అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాంల భార్యల ఉపమానం. ఇక్కడ ద్రోహం అంటే భావం శీలానికి సంబంధించిన ద్రోహం కాదు. ఆ మాటకొస్తే ఏ ప్రవక్త భార్య కూడా చెడు నడత గలది కాజాలదన్న విషయంపై విద్వాంసులందరి మధ్య ఏకాభిప్రాయం ఉంది. అయితే నూహు, లూతు ప్రవక్తల భార్యలు తమ భర్తల సందేశాన్ని నమ్మలేదు. పైగా వారు కాపట్యానికి లోనైన తమ భర్తల సందేశానికి వ్యతిరేకంగా తమ జాతి జనులకు మద్దతు ఇచ్చారు. ఉదాహరణకు హజ్రత్ నూహు భార్యనే చూడండి. ఆమె తన భర్త గురించి జనులకు చెబుతూ ఆయన గారికి పిచ్చి పట్టుకున్నట్టుంది అని అనేది. అలాగే లూతు భార్య తన భర్తకు వ్యతిరేకంగా గూఢచారి కార్యకలాపాలు నిర్వహించేది. తన భర్త దగ్గరికి వచ్చిన యువ అతిథుల గురించి ఆమె తన జాతి వారికి సమాచారం అందజేసింది. మరికొంతమంది వ్యాఖ్యాతల ప్రకారం వీరిద్దరూ తమ భర్తల గురించి ప్రజలకు చాడీలు చెప్పేవారు. హజ్రత్ నూహ్ అలైహిస్సలాం, హజ్రత్ లూత్ అలైహిస్సలాంలు దైవ ప్రవక్తలు, దైవ సామీప్యం పొందిన దాసులై ఉండి కూడా తమ భార్యలను దైవశిక్ష నుండి రక్షించలేకపోయారు. ఈ మాట వారికి ప్రళయదినాన అనబడుతుంది లేదా మరణ సమయంలో అనబడింది. అవిశ్వాసుల ఈ ఉపమానాన్ని ఇక్కడ ప్రత్యేకంగా ఇవ్వటంలోని ఉద్దేశం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సతీమణులను హెచ్చరించటమే. వారు ముమ్మాటికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటికి దీపాల వంటి వారే. వారు ఇతర మహిళామణుల కన్నా శ్రేష్ఠులు అన్నది కూడా నిజమే. అయినా సరే వారు గనక దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని ఎదిరించినా లేక దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనసు నొప్పించినా అది క్షంతవ్యం కాజాలదు. దేవుడు వారిని నిలదీయవచ్చు. అదే గనక జరిగితే వారినిక కాపాడేవాడెవడూ ఉండడు. ఆయతు నెంబర్ 11. మరి అల్లాహ్ విశ్వాసుల కొరకు ఫిరౌను భార్య ఉదాహరణను ఇస్తున్నాడు. అప్పుడామె ఇలా వేడుకున్నది: నా ప్రభూ, నా కోసం నీ దగ్గర స్వర్గంలో ఒక గృహాన్ని నిర్మించు. నన్ను ఫిరౌను నుండి, అతని దుష్ట పోకడ నుంచి రక్షించు. దుర్మార్గజనుల బారి నుండి నాకు విముక్తిని ప్రసాదించు.
అంటే ముస్లింలలో సహన స్థైర్యాలను, ధైర్య సాహసాలను, వజ్ర సంకల్పాన్ని నూరిపోయటం కోసం ఫిరౌను భార్యను ఉపమానంగా పేర్కొన్నాడు. ఫిరౌన్ లాంటి కరడుగట్టిన దైవ విరోధి భార్యయే విశ్వాస మార్గంలో నిలకడ కలిగి ఉన్నప్పుడు మీరు మాత్రం ఎందుకు స్థిరంగా ఉండలేరు అని అల్లాహ్ ఇక్కడ చెప్పదలిచాడు. ఆయత్ నంబర్ 12. మరి ఇమ్రాన్ కుమార్తె అయిన మరియం గురించి కూడా అల్లాహ్ ఉదహరిస్తున్నాడు. ఆమె తన మానాన్ని కాపాడుకున్నది. మరి మేము మా తరపున ఆమెలో ప్రాణం, ఆత్మను ఊదాము. మరి ఆమె తన ప్రభువు వచనాలను, ఆయన గ్రంథాలను సత్యమని ధృవపరిచింది. ఆమె వినయ విధేయతలు గల స్త్రీమూర్తుల కోవకు చెందినది. హజ్రత్ మరియం అలైహిస్సలాంను ఇక్కడ ప్రస్తావించటంలోని ఉద్దేశం ఇది. ఆమె గారు మార్గవిహీనులైన జనుల మధ్య నివసిస్తూ కూడా శీలవతిగా, వినయవతిగా రాణించి దైవ ప్రసన్నతను చూరగొన్నది. దేవుడామెకు ప్రపంచ మహిళలందరిపై శ్రేష్టతను ప్రసాదించాడు. ఇక్కడ ప్రభువు వచనాలు అంటే దైవ సూచనలు, దైవాజ్ఞలని భావం. ఆమె పుట్టిన వంశం దైవభక్తుల వంశం. ఆ వంశంలో అంతకుముందు చాలామంది సజ్జనులు, విధేయులు జన్మించారు. ఆమె కూడా సద్వర్తనలో ఎన్నదగ్గ మహిళ. హదీసులో ఇలా ఉంది: స్వర్గంలోని స్త్రీలలో అందరికన్నా ఉత్తములు హజ్రత్ ఖదీజా, హజ్రత్ ఫాతిమా, హజ్రత్ మరియం, ఫిరౌన్ భార్యయగు ఆసియాలు. మరొక హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: పురుషులలో పూర్ణ పరిణతి గలవారు చాలామంది గతించారు. కానీ స్త్రీలలో పరిపూర్ణత నొందినవారు ఫిరౌను భార్యయగు ఆసియా, ఇమ్రాన్ పుత్రిక అయిన మరియం, ఖువైలిద్ కుమార్తె అయిన ఖదీజా రజియల్లాహు అన్హాలే. కాగా సరీద్ వంటకానికి ఇతర వంటకాలపై ఎటువంటి ఆధిక్యత ఉందో మహిళలలో ఆయిషా రజియల్లాహు అన్హాకు కూడా అటువంటి ఆధిక్యతే ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.